నమస్తే, నేను మిస్ మచిట్టి. ఈరోజు సాయి బంధువులకి, సాయి భక్తులకి అందరికీ ఒక న్యూ అప్డేట్ అయితే తీసుకొచ్చాను. అదేంటంటే 5 రూపాయలకి టిఫిన్, 2 రూపాయలకి టీ, 3 రూపాయలకి కాఫీ, 3 రూపాయలకి మిల్క్ అన్నమాట. సో ఇంతకుముందు నేను చేసిన వీడియో బయట సైడు. సో ఇప్పుడు చేంజ్ చేశారన్నమాట. అది ఎక్కడుంది, ఏ ప్లేస్లో ఉంది కూడా మీకు చూపిస్తాను. ప్రతి ఒక్క సాయి బంధువులు కూడా, సాయి భక్తులు కూడా ఏంటంటే బయటికి వెళ్ళి 10 రూపాయలు 20 రూపాయలు పెట్టి కాఫీ టీ తాగే బదులు ఇక్కడే మనకి లో బడ్జెట్లో మనకి అందిస్తున్నారు. అలాగే టిఫిన్స్ కూడా బయట 40, 50, 60 రూపాయలు అలా ఉంటుంది. ఎంత మినిమం తక్కువ తీసుకున్నా సరే ఇక్కడైతే ఓన్లీ 5 రూపాయలకే మనకి అవైలబిలిటీలో దొరుకుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క అవకాశాన్ని మీరు అందరూ వినియోగించుకోవాలి లో బడ్జెట్లో. సో అది ఎక్కడుంది, ఎక్కడి నుంచి వెళ్ళాలి అనేది అప్డేట్ మీకు ఇస్తున్నాను. ఎక్కడెక్కడికి వెళ్ళాలి చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి.
ఇదే మన సాయి భక్తి నివాస్ షిరిడీలో. సో ఇంతకుముందు మనకి ఆ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడ మనకి టిఫిన్ అయితే పెట్టేవారు. అలాగే రైట్ సైడ్లో కూడా టీ కాఫీ ఉండేది అనమాట. ఇప్పుడు అవి రెండు కూడా చేంజ్ చేసేసారు. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుతున్నాము. లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మనకి ఎంక్వైరీ అయితే ఉంటుంది. రూమ్స్ ఉన్నాయా లేదా అవైలబిలిటీస్ ఉన్నాయా అని చూసుకోవాలి. ఫస్ట్ ఈ లెఫ్ట్ సైడ్ కౌంటర్కి వెళ్ళి చూడాలి. ఇక్కడ మన రైట్ సైడ్కి వెళ్ళేటప్పటికి ఇక్కడ మన ఆధార్ కార్డ్స్, ఐడి ప్రూఫ్స్ అన్ని ఇచ్చి వీళ్ళ దగ్గర కూడా ఎంక్వైరీ తీసుకోవాలి. సో అయిపోయిన తర్వాత వాళ్ళు స్టాంప్ చేసిస్తారు మనకి. సో రూమ్స్ అలాట్ చేసినట్టు స్టాంప్ వేస్తారనమాట. ఇక్కడ హాల్ కనిపిస్తుంది కదా, ఈ హాల్లో వచ్చేసి అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఎవరికైతే రూమ్స్ లేవో వాళ్ళందరూ వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తారనమాట. ఎవరైనా ఖాళీ చేస్తూ ఉంటే రూమ్స్ అయితే మనకు అవైలబిలిటీ ఉంటాయి. అక్కడ చూపిస్తారు, ఒక టైం కూడా ఉంటుంది. ఆ టైం ప్రకారం మనం వెళ్తే మనకు రూమ్స్ దొరుకుతాయి. సో ఎవరైనా అక్కడ రాగానే లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ సాయినాథుడికి నమస్కరించుకుని వెళ్తారు. సో అక్కడ లోపలికి అంటే ఎంటర్ అయ్యాం మనం సాయి భక్తి నివాస్కి అయితే. ఇక్కడ నుంచి మనకి స్ట్రైట్ వెళ్ళాలి, ఇంకెటు వెళ్ళాల్సిన పని లేదు. రైట్ పోతే ఏ బ్లాక్ బి బ్లాక్ ఉంటుంది, ఇటు లెఫ్ట్ పోతే డి బ్లాక్ సి బ్లాక్ ఉంటుంది. సో మొత్తం అయితే రౌండ్ ఉంటుంది, బట్ ఈజీ అనమాట. ఇట్లా మనకు కనిపిస్తుంది స్ట్రైట్గా వెళ్తున్నాం మనం ఇప్పుడు. ప్రతి ఒక్కరు కూడా సాయి భక్తులు కానీ ఎవరైనా కానీ వచ్చి ఇక్కడ తీసుకోవచ్చు 5 రూపాయలకి టిఫిన్ అనమాట. సో మనకు 5 రూపాయల టిఫిన్కి చాలామంది వచ్చి తీసుకుంటారు. ఎందుకంటే 2 టైప్స్ అనమాట. ఒకటి ఇక్కడ తినడానికి, సెకండ్ వచ్చేసి చాలామంది నాసిక్ త్ర్యంబకేశ్వర్ వెళ్ళడానికి లేదా ఔరంగాబాద్ వెళ్ళడానికి అట్లా వెళ్తుంటారు కదా మార్నింగ్ పూట. సో ట్రిప్ వేయడానికి, ఆ ట్రిప్ వేసేటప్పుడు ఏం చేస్తారంటే మధ్యలో ఫుడ్ బాగోదనమాట. ఆ ఫుడ్ తినే బదులు మనకి ఈ 5 రూపాయల టిఫిన్ మనకి ఎన్ని కావాలంటే అన్ని ప్యాకెట్లు కొనుక్కొని తీసుకెళ్ళిపోతే మళ్ళీ అక్కడ మధ్యాహ్నం ఎప్పుడైనా లంచ్ ఆగినప్పుడు మనం అక్కడ తినొచ్చు. చూసారా చాలామంది ప్యాకెట్స్ ఎన్ని కొనుక్కుంటున్నారో. వీళ్ళంతా ట్రావెలింగ్ చేయడానికి వెళ్ళేటప్పుడు తీసుకోవడానికి అనమాట. సో నేను కూడా ఒక 3 ప్యాకెట్లు అయితే తీసుకున్నాను.
నేను ఒకసారి చూపిస్తాను ఓపెన్ చేసి ఏమున్నాయి అన్నది. ఇది ప్యాకింగ్ అండి. ఇది మొత్తం ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ ప్యాకింగ్ అండి. ఇప్పుడు నేనైతే మీకు చూపిస్తాను అందులో ఏం కర్రీ ఇచ్చారని. ఇక్కడ కర్రీ అంటే మాత్రం మనలాగా ఇట్లా బొంబాయి చట్నీ అట్లాంటిది ఏమి ఇవ్వరు. ఎక్కువ శనగలు, అలాగే మనకి అంటే చోలే అనమాట, అట్లా చేసిస్తారు. అంటే డ్రైలా ఉంటుందండి, కర్రీ లెక్క ఉండదు. పెసలు అట్లా చాలా బాగుంటాయండి కర్రీస్, చాలా చాలా బాగుంటాయి. కానీ ఏంటంటే పూరి కొంచెం గట్టిగా ఉంటుంది, అస్సలు పాడవదు. ఎప్పుడైనా తినొచ్చు, ఎనీ టైం నో ప్రాబ్లం. చూస్తున్నారు కదా, పూరి కొంచెం హార్డ్గా ఉంటుంది. మరి మనకి ఇంట్లో చేసుకున్నట్టు పూరి లెక్క ఉండదు, కానీ కొంచెం హార్డ్గా ఉంటుంది. చట్నీ లేకపోయినా మన కర్రీ లేకపోయినా హ్యాపీగా తినేచ్చు, టేస్ట్ అట్లా ఉంటుందన్నమాట. నాకైతే ఇప్పుడు పెసల కర్రీ అయితే వచ్చింది. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అసలు అట్లా తింటుంటే. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఎక్కడున్నా సరే. షిరిడీలో సాయి భక్తి నివాసంలోనే ఇస్తారు, సాయి ఆశ్రమంలోనే ఇస్తారండి. రెండు చోట్ల కూడా మనకి టిఫిన్ అవైలబిలిటీ ఉంటుంది, టీ కానీ టిఫిన్ కానీ.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది టిఫిన్ 5 రూపాయలది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే ఎవ్రీ టైం వచ్చినప్పుడు కూడా మేము ఇక్కడే తింటామన్నమాట. చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇప్పుడు టిఫిన్ అయితే అయిపోయింది. ఇప్పుడు టీ, కాఫీ, మిల్క్ వాటి కోసం చూద్దాము. మనకి ఇక్కడ కనిపిస్తున్న చూసారా board, tea, coffee, milk, mineral water అని చెప్పేసి. ఇక్కడ మనకి టీ 2 రూపాయలకే వస్తుందండి, కాఫీ 3 రూపాయలకి వస్తుంది, మిల్క్ కూడా 3 రూపాయలకే వస్తుంది. హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ వచ్చేసి 5 రూపాయలు, అట్లనే 1 లీటర్ వాటర్ బాటిల్ వచ్చేసి మనకి 10 రూపాయలు అనమాట. చాలా క్వాలిటీగా ఉంటుందండి, చాలా బాగుంటాయి. టీ కూడా చాలా చక్కగా ఉంటుంది, చాలా టేస్టెడ్ అనమాట. నేను కాఫీ అయితే తీసుకున్నాను 5 రూపాయలు కాయిన్ ఇచ్చేసి. సో చూసారుగా, 2 రూపాయలు చిల్లర అయితే ఇచ్చారు వాళ్ళు తిరిగి నాకు. ఇప్పుడు తీసుకున్న తర్వాత అక్కడ లైన్లో ఉండాలి, అంటే ఇక్కడ టోకెన్ తీసుకొని అట్లా కంటిన్యూ వెళ్తే అక్కడ టీ, కాఫీ, మిల్క్ అని అయితే అవైలబిలిటీ ఉంటాయి. మనకి వాటర్ బాటిల్, బిస్కెట్ ప్యాకెట్స్ అవి కావాలంటే అక్కడ జస్ట్ కౌంటర్లోనే ఇప్పుడు మన టోకెన్ అయితే ఎక్కడ తీసుకున్నామో అక్కడే మనం అడిగితే ఇస్తారనమాట. ఇది కాఫీ అండి, కాఫీ తీసుకున్నాను నేను. చెప్తున్నాను కదా 3 రూపీస్ వర్త్ అసలు. నేను బయట తాగాను ఫస్ట్లో, సో 20 రూపాయలు అట్లా తీసుకున్నారు కాఫీ, అస్సలు బాగాలేదు. సో ఇక్కడ తర్వాత తెలిసిన తర్వాత నేను కూడా ఇక్కడికి వచ్చాను అనమాట. అప్పటి నుంచి నేను టిఫిన్స్ కానీ కాఫీ, టీ కానీ ఇక్కడే ఆల్మోస్ట్. ఎప్పుడైనా పిల్లలతో వెళ్ళినప్పుడు సరదాగా బయట తింటానంటే ఓకే, కానీ జనరల్గా అయితే మేము ఇక్కడే ఇష్టపడతాము. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే మనకి ఇక్కడ ఫుడ్ కూడా ఫ్రీగా పెడతారండి. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేను, నాకు అంత తినాలనిపించట్లేదు అన్నప్పుడు 10 గంటలకు పోయి డైరెక్ట్గా భోజనం చేసేసి దర్శనానికి కూడా పోవచ్చు.
అట్లనే ఎనీ టైం మీరు ఏ టైం అయినా సరే వచ్చి తినచ్చు, ఏం ఇబ్బంది లేదనమాట. ఈ వీడియో కనుక నచ్చితే 10 మందికి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. Thank you so much. Om Sairam.